Hello friends, welcome back to our channel. Friends, మనకు ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఆస్పిరెంట్స్లో ఒక చిన్న డౌట్ అయితే అందరికీ వచ్చింది. ఏంటంటే అది O B C non creamy layer certificate ఇప్పుడు తీసుకోవాలా, లేకపోతే మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడైతే మనం సెలెక్ట్ అవుతామో అప్పుడు మాత్రమే తీసుకొని ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్తే సరిపోతుందా అని ఒక డౌట్ అయితే అందరిలో ఉంది. సో కొంతమంది డైరెక్ట్గా చెప్పేస్తున్నారు ఇప్పుడు సర్టిఫికేట్ అవసరం లేదు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు సర్టిఫికేట్ తీసుకుని వెళ్తే సరిపోతుందని. సో ఈ వీడియోలో దానికి సంబంధించి ఫుల్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. సో నేను క్లారిటీ ఇవ్వడం కాదు, మనకు నోటిఫికేషన్లోనే క్లారిటీ ఇచ్చారు. సో దీనికి సంబంధించిన ఈ పీడిఎఫ్ నేను కూడా కింద లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో దీనికి సంబంధించిన ప్రొవిజన్ మనకు నోటిఫికేషన్ ఎక్కడ ఇచ్చారంటే ఫోర్టీన్త్ అండి, పేజ్ నెంబర్ ఫోర్టీన్ కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ అని ఉంది కండి. సో ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో నేను ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. So a candidate seeking appointment on the basis of reservation to O B Cs must ensure that he possesses that caste community certificate and does not fall in creamy layer on the closing date for submission of online application అంటున్నాడు. సో అదేవిధంగా during document verification such candidates should produce their original O B C non creamy layer certificate in required format. So అదేవిధంగా valid as on the closing date for submission of online application and a self declaration stating that they do not belonging to creamy layer అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. ఏదైతే మనకు లాస్ట్ డేట్ ఫిబ్రవరి ఇరవై రెండు అని ఉంది కానీ ఫిబ్రవరి ఇరవై రెండు కంటే ముందే మీరు తీసుకున్న సర్టిఫికేట్నే వాళ్ళు కన్సిడర్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అది వన్ ఇయర్ తర్వాత అవుతుందా, టూ ఇయర్స్ తర్వాత అవుతుందా, పోయినసారి కోవిడ్ లాగా మూడు సంవత్సరాల తర్వాత అవుతుందా అనేది సంబంధం లేదు. ఎప్పుడైతే లాస్ట్ డేట్ లోపు ఉన్న సర్టిఫికేట్ను మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారు. సో లాస్ట్ డేట్ లోపు అంటే అది మరీ వన్ ఇయర్ బ్యాక్ కూడా వెళ్ళకుండా చూసుకోండి. వన్ ఇయర్ లోపు లాస్ట్ డేట్ కంటే ముందే ఆ సర్టిఫికేట్ను మీరు తీసుకొని ఉండాలి. కానీ మీరు అప్లికేషన్ చేసేటప్పుడు దాన్ని ప్రొవైడ్ చేయాల్సిన అవసరం అయితే లేదని కూడా మనకు ఇచ్చారు. సో దాన్ని ఆసరాగా చేసుకొని మీరు ఇది తీసుకోకపోతే ఏం కాదులే, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు తీసుకోవచ్చులే అని మీరు అనుకోవద్దు. సో అప్పుడు మీరు చాలా ప్రాబ్లమ్స్ను ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు తప్పకుండా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ను తీసుకోండి. అది కూడా సెంట్రల్ ఫార్మాట్లోనే వాళ్ళు కన్సిడర్ చేస్తారు కాబట్టి సెంట్రల్ ఫార్మాట్ అంటే ఏం లేదు, ఈ నోటిఫికేషన్ కింద కూడా మనకు సెంట్రల్ ఫార్మాట్ కూడా ఇచ్చారు. సో దాన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఏమేమి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో వాటిని వాటికి యాడ్ చేసి మీరు మండల ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మీకు సెంట్రల్ ఫార్మాట్లో సర్టిఫికేట్ ఇస్తారు. సో తప్పకుండా తీసుకోండి. తీసుకోకపోతే ఏం కాదు అనేది అది ఫేక్ ముచ్చటండి. సో ఇక్కడ మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు ఏదైతే క్లియర్గా మెన్షన్ చేశారో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు మీరు లాస్ట్ డేట్ కంటే ముందే తీసుకోవాలంటున్నారు. సో మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వన్ ఇయర్కి అవుతుంది. సో అప్పుడు మీకు ఈ డా ఈ లాస్ట్ డేట్ కంటే ముందు డేట్ ఏమంటే వాళ్ళు వేస్తారా? వేయరు.
సో అది మీకు చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇప్పుడే తీసుకోండి. ఏదైతే మీకు కావాల్సిన సర్టిఫికేట్ ఉందో ఓబీసీ సెంట్రల్ ఫార్మాట్లోనే తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరైనా హైదరాబాద్ కానీ వేరే వేరే లాంగ్ డిస్టెన్స్లో, మీ హోమ్ టౌన్కు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ పేరెంట్స్కి చెప్పి ఆన్లైన్లో అయినా అట్లీస్ట్ అప్లై చేయించుకోండి. అప్పుడు దా మీరు ఒకవేళ సెలెక్ట్ అయితే ఆ ఫామ్ చూపించి అయినా మీరు సెంట్రల్ ఫార్మాట్లో సర్టిఫికేట్ తీసుకోవడానికి అప్పుడైనా ఒక చిన్న అవకాశం అయినా ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు తప్పకుండా తీసుకోవాలని చెప్తున్నానండి నేనైతే. సో ఈ సెంట్రల్ ఫార్మాట్ అనేది నోటిఫికేషన్లో కూడా ఉందండి. సో దాన్నే మీరు ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. సెంట్రల్ ఫార్మాట్ అంటే వేరే ఏమీ అవసరం లేదు. సో ఇదే అండి దీనికి సంబంధించి. So thank you friends, thank you.